హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి స్నాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన కట్లెట్స్ అయితే చేస్తున్నానండి. ఎగ్ కట్లెట్స్ పిల్లలైతే అసలు వదలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే స్నాక్స్గా ప్రిపేర్ చేసి అయితే పెట్టవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. దీనికోసం ముందుగా అయితే నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే ఉడకపెట్టేసుకున్నాను. గుడ్లు ఉడికిపోయిన తర్వాత నీట్గా అయితే మనం క్యారెట్ తురిమేది అయితే ఉంటుంది కదా, దాంతో అయితే తురిమేసుకోవాలండి. చందమామ కూడా తురిమేసుకోవాలి. చందమామ తీసేయాలా అని చాలామందికి డౌట్ అయితే వస్తుంది. అవసరం లేదండి, కట్లెట్స్కి అయితే చందమామతో పాటు గుడ్డునైతే మొత్తం ఈ విధంగా తురిమేసుకోవాలి. గుడ్డు మొత్తం తురిమేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీనికైతే బ్రెడ్ కావాలండి. మెయిన్ బ్రెడ్ పౌడర్ అయితేనే నేనైతే ఎడ్జెస్ అయితే తీస్తాను, మీరు లేదంటే ఉంచేసుకోవచ్చండి. వీటిని అయితే నేను రెండు అయితే తీసుకున్నాను బ్రెడ్ మొత్తం. ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో అయితే వేసానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఏదో విధంగానే. దీన్ని ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్నానండి. అలాగే మనం ముందుగానే ఎగ్ అయితే తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి అయితే వేయాలండి. దీనికి టూ స్పూన్స్ మైదా అండి, వేరే ఏమి వేయకూడదు. కార్న్ఫ్లోర్, శనగపిండి కానీ ఏమీని, ఓన్లీ మైదా టూ స్పూన్స్. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి అన్నీని, ఉల్లిపాయ కూడాని. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ అది యాడ్ చేయకూడదండి. మీకు కావాలి అనుకుంటే ఒక్క చుక్క ఆయిల్ చేతికి అంటుకోకుండా వేయండి. నేనైతే వేయలేదు. చేతికి అంటుకోకూడదు అనుకుంటే ఆయిల్ అయితే వేసుకోండి, వాటర్ అయితే వేయకూడదు అసలు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లో అయితే చేసేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో చేసుకోవచ్చండి. కట్లెట్స్ అంటే పొడవుగా ఉంటాయి, లేదా రౌండ్ కానీ, లేదా మనం గారెల షేప్లో అయితే చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా అయితే చేసుకోవచ్చండి కట్లెట్స్. మా పిల్లలు అయితే ఎగ్ కాబట్టి ఇది బాల్స్లో అయితే చేయమన్నారు, చిన్న చిన్నవి అయితేనే. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకుని పక్కనైతే పెట్టానండి నేను. అంత తడి ఏం చేసుకోని అవసరం లేదండి, నాకు చేతికి కూడా అంటుకోలేదు ఇది అసలు. వాటర్ అయితే వేయకూడదు అసలు. మైదా కూడా టూ స్పూన్స్ అండి, ఎక్కువ కాదు అసలు. టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ముందుగా అయితే చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను నేను. దీనికైతే ఎగ్ కావాలండి, ఎగ్లు అయితే ముంచాలి. ఒక గుడ్డు అయితే తీసుకున్నాను, ఒక బౌల్లో వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో ఇంకేమైనా అవసరం లేదండి, సాల్ట్ కానీ కారం కానీ, ఓన్లీ ఎగ్ మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ పెట్టానండి, సిమ్లో అయితే పెట్టేసాను ఆయిల్. ముందుగానే మనం బాల్స్ అయితే చేసుకున్నాం కదా, ఈ ఎగ్లు అయితే ముంచుకోవాలండి. దీంట్లో వేసుకుని అలాగే బ్రె బ్రెడ్ పౌడర్లు అయితే వేసుకుని ఒకసారి దొర్లించేసుకోవాలి మనము. ఈ విధంగా మొత్తం కూడా ఆ బాల్కి అయ్యేటట్టు అయితేనే. ముందుగా అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఎక్కువ అయితేనే మాడిపోతాయి. అందుకని మనం ముందుగానే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడైతే వేయించుకోవాలండి. నేనైతే ముందుగా వేయించేయచ్చు అనుకున్నాను చేసుకుంటానే, కానీ అయితే మాడిపోతున్నాయని సిమ్లోనే ఉంచి అన్నీ ఒకసారి ప్రిపేర్ చేశానండి. మనకి ఎంతో టైం పట్టుతుంది కాబట్టి అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని వేయించేసుకోవడమే. మనకు స్నాక్ అయితే వెంటనే అయిపోతుందండి ఈజీగా, ఎక్కువ టైం అయితే పట్టలేదు నాకు. చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీకు ఎగ్ ఇష్టం లేకపోతే వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చండి, ఏ వెజిటేబుల్ అయినా. చూడండి, ఇవన్నీ కూడా మనం చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను నేను ప్రిపేర్ చేసి. వీటిని అయితే వేయించేసుకోవాలి. ఆల్రెడీ నేను ముందు ఒక వాయి అయితే వేయించానండి, వీడియో అయితే తీయలేదు, మళ్ళీ నెక్స్ట్ వాయికి అయితే తీసాను. ఇడిపోతాయన్న భయం అయితే ఉండదండి దీనికి. చూడండి, ఈ విధంగా అయితే రెండు వైపులా బాగా వేయించేసుకోవాలి. స్టవ్ని అయితే హై పెట్టుకోకూడదండి, సిమ్లో ఉంచకూడదు, మీడియంలో అయితే పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి మనకు త్వరగా కలర్ అయితే వస్తుందండి, బ్రెడ్ కదా కలర్ వచ్చేస్తుంది, అందుకని మీడియంలో పెట్టుకోవాలి. మళ్ళీ లోపలైతే వేగదు. చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగున్న టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే వేగిపోయి వేగిపోయినాయి అయితే తీసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ అసలు లాగదండి, ఆయిల్ కూడా చాలామంది ఆయిల్ లాగుతుంది అనుకుంటారు, అసలు ఆయిల్ కూడా లాగదు. రెండో వాయి కూడా వేయించేసానండి నేను. బ్రెడ్ అయితే ఉండాలండి కంపల్సరీ, బ్రెడ్లో వేయడం వల్ల అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఎగ్లో డిప్ చేయడం ఇష్టం లేకపోతే మైదాని ఒక స్పూన్ మైదాని అయితే డిప్ చేసుకోవచ్చు మనము. ఒక స్పూన్ మైదాలో కలిపేసుకొని వాటర్ వేసి కలిపేసి దాంట్లో డిప్ చేసి వేసుకోవచ్చండి. ఈ విధంగా రెండు ఆయిల్ కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. కట్లెట్స్ అయితే రెడీ అయిపోయింది. మనకు టమాటా సాస్తో తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో మనం కూడా తినొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు, స్కూల్కి స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం అయితే ప్రిపేర్ చేసుకుని ఉంచొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే టేస్టీ ఫుడ్ అయితే పిల్లలకైతే పెట్టవచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త రెసిపీతో అయితే ముందుకు వస్తాను. బాయ్ అండి.